కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి రెండు గ్రహాలే యోగిస్తున్నాయమ్మ. మూడవ రాశిలో రవి, రెండులో శుక్రుడు. సూర్య బలంతో ఉద్యోగంలో మంచి జరుగుతుంది. నిత్యం చేస్తున్న పనుల్లో చైతన్యం ఉంటుంది. మీ సాధనను బట్టి ఫలితం చక్కగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో విశ్వాసాన్ని కోల్పోవద్దు. నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అవసరమైతే ఆత్మీయుల సూచనలు తప్పనిసరిగా తీసుకోండి. మిత్రుల ప్రభావం కొన్ని సందర్భాల్లో మీకు ఇబ్బంది కలిగించవద్దు. ప్రతి విషయాన్ని ఇతరులతో లోతుగా చర్చించొద్దు. ఆంతరంగికమైన విషయాలు బయటికి పోకుండా చూసుకోవాలి. సందర్భానుసారంగా ముందుకు సాగాలి. వీలైతే మౌనం పాటించండి. కుటుంబ సభ్యులతోనే ప్రతిదీ చర్చించండి. ఆర్థిక విషయాలు అనుకూలంగానే ఉన్నాయి, కానీ పరిస్థితుల ప్రభావం వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. రుణ సమస్యలకు దారితీసే ప్రమాదం కూడా గోచరిస్తుంది. తగు విధంగా వ్యవహరించండి. కొన్ని విషయాల్లో కొందరు మనల్ని ఆర్థికంగా మోసం చేసే అవకాశం ఉన్నది కాబట్టి డబ్బులు ఇచ్చిపుచ్చుకునే సందర్భంలో ఎవరిని నమ్మద్దు. ఇబ్బందులు రాకుండా వ్యవహరించండి. ఏ పని చేస్తున్నామో ఆ పని మీద ఏకాగ్రత పెంచాలి. కేవలం ఊహలకే పరిమితం కాకుండా కార్యాచరణలో నిమగ్నం కావాలి. వ్యాపారంలో కూడా శ్రద్ధ పెరగాలి. వారం చివరి భాగంలో శుభవార్త ఆనందాన్ని ప్రసాదిస్తుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కర్కాటక రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.